ఏపీ తెలంగాణ ప్రజలందరికీ ఆదర్శన ధన్యవాదాలు. మాకు ఇవాళ మాకు సందర్భంగా ఇవాళ పవన్ కళ్యాణ్ మాకు జనసేన పార్టీ ఎన్నో రోజుల గురించి పోరాడుతున్నాం. చూసి చూసి ఇవాళ బిఫిటి కొన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాం సీఎం కావాలని. 10 సంవత్సరాల తర్వాత ఇవాళ మాకు మెజార్టీ వచ్చింది. ఎన్నో అవమానాలు పడి చేసి ఇప్పుడు మాకు సీఎం అయ్యిండు పవన్ కళ్యాణ్. జై జనసేన, జై జై జన.
అందరికీ నమస్కారం. తెలంగాణ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తరపు నుండి ఆంధ్రాలో ఈరోజు రిలీజ్ అయిన ఎలక్షన్ ఫలితాలలో పిఠాపురంలోని ప్రజలు పవన్ కళ్యాణ్ గారికి అధిక మెజారిటీ ఇచ్చిన పిఠాపురం ప్రతి ఒక్క ప్రజలకు, పవన్ కళ్యాణ్ అభిమానులకు, జనసేన పార్టీ కార్యకర్తలకు అందరికీ మా తెలంగాణ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ నుంచి ఉప్పల్ జనసేన పార్టీ డివిజన్ అధ్యక్షుని తరపు సిద్ధార్థ నాయక్ నుంచి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.